చూసారా, కాకి మేము వంట స్టార్ట్ చేసిన వెంటనే వచ్చేసింది. మా కృష్ణాలు ఇదిగోండి యాక్షన్ చేస్తాను చూడండి, వేరే ఎవరో వచ్చారని. ఎవరు ఇంకా హాయ్ చెప్పలేదు, ఒక్కొక్కళ్ళే హాయ్ చెప్పారు. ఇదిగో మా పొదిగే కోళ్ళు చూడండి.
హాయ్ చెప్పండి.
ఈ రెండు నేను మా మొన్న పొదిగేసాం, ఇది కూడా మొన్నే పొదిగేసాం. వీటిలో బాతుగుడ్లు ఉన్నాయి. ఈ బాతులో బాతుగుడ్లో పిల్ల ఉంది, పొడిసింది. ఇవన్నీ గిన్నె కోళ్ళు, ఇవన్నీ గిన్నె కోడి గుడ్లు అండి.
చూపిస్తా. దా.
అన్నిట్లో పిల్లలు ఉన్నాయి. వస్తే మేము యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేయలే, యాక్సెప్ట్ ఎక్స్పెక్ట్ మర్చిపో, స్పీడ్గా చెప్పేస్తున్నాను రాట్లా,
ఎక్స్పెక్ట్. దా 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 తొందరగా.
ఎక్స్పెక్ట్ చేయలే. అమ్మ పొయ్యిలు రెండు వెలిగించేసింది.
లోపల నెయ్యి ఉంది.
నేను తీసుకున్నాను
అమ్మ నెయ్యి డబ్బా తీసురా, ఊపకుండా తీసురా. ఇదిగోండి బిర్యానీ rice.
Basmati rice,
అది
non stick pan, non stick pan అండి కర్రీ చేయటానికి. తేజు నెయ్యి తెస్తున్నాడు.
ఊపమద్దు, ఊపొద్దమ్మా.
దేంట్లో నెయ్యి వేస్తావమ్మా? పూలి అమ్మ, పి పులి మదన్ హాయ్ అక్క.
హాయ్ అండి మదన్ గారు. ఇదిగోండి మా నెయ్యి, మా ఆవు నెయ్యి అనమాట, ఇంట్లో చేసిందే.
మా ఇంట్లో ఆవుతో ఆవు నెయ్యి బిర్యానీలోకి అమ్మ ఇప్పుడు నెయ్యి వేస్తుంది, చూపించు.
ఇది రెండు ఉన్నాయి పెన్సిళ్ళు, బోర్డు ఉన్నాయా చూపి.
ఎక్కడి నుంచి చూస్తున్నారు మదన్ గారు?
సెవెన్ ఎయిట్ ఉన్నాయి.
నీతో మాకు ఏ ఆ చిన్న బాక్స్ అని చూపించు, చిన్న బ్యాగ్ని తీసుకొచ్చి అట్లనే కదా సేపింది. ఏ
కర్రీ చేస్తా కూర ఆయిల్ పోస్తాము.
తేజ చూడండి ఎప్పుడు అయిద్దో ఎప్పుడు తిందామా అని కూర్చొని ఉన్నాడు. అక్కడ పెట్టేది అమ్మా ఇస్తున్నాడు. అమ్మా
మసాలా అన్నీ రెడీ చేసుకుందాము.
చేద్దాం.
మందడం మక్క. ఓకే ఓకే మదన్ గారు, ఇదో పట్టు. మందడం ఊరు పేరు.
మందడం.
ఇవి ఆకులండి మన ఫామ్లో బిర్యానీ చెట్టు అనమాట. భలే ఆ వాసన వస్తుంది. కొంచెం చాలు, నాలుగు ఆకులు చాలు, మంచి వాసన వస్తుంది అనమాట.
ఫస్ట్
నేను ఈ బ్యాగ్ అసలు వాడను. నీకు ఏ బ్యాగ్ కావాలో ఆ బ్యాగ్.
ఏం చేస్తూ ఉంటారు మదన్ గారు?
నేను రెండు బ్యాగులు.
చూస్తున్న వాళ్ళు చాట్ చేయండి, ఏదో ఒకటి, సైలెంట్గా చూడకండి. పిల్లలు కదండి, ఎక్కువ కారం అయిన అనమాట.
రహీం మా
ఇదిగో, నీకు
నదీం.
నువ్వు మాట్లాడు రూపేష్.
ఎప్పుడంటే ఆ రెండు బ్యాగులు వాడు, ఓకేనా?
రహీం.
రహీం. అది నదీం.
నీకు ఎప్పుడంటే వాడు, ఎప్పుడంటే
మా మేము ఉండేది చెన్నైలో అండి. ఇక్కడ బాగా అలానే ఉంటుంది.
నాకు ఈ బ్యాగ్ అవసరం అసలు. తీసుకో, నువ్వే తీసుకో.
ఎండ వేడి వేడి వేడిగా ఉందండి ఇక్కడ.